తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఒక మార్పు అభివృద్ధికి మలుపు కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములై తాండూరు పట్టణ సుందరీకరణను సహకరించాలని తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి పేర్కొన్నారు. సోమవారం రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు తాండూరు మున్సిపల్ ఆధ్వర్యంలో వంద రోజుల ఒక మార్పు అభివృద్ధికి మలుపు అనే కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో పట్టణాల అభివృద్ధి కోసం చేపట్టిన వంద రోజుల కార్యక్రమం ఒక మార్పు అభివృద్ధికి మలుపు అని అన్నారు. ఈ కార్యక్రమాన్ని మున్సిపల్ అధికారులు పకడ్బందీగా నిర్వహించాలన్నారు. అదేవిధంగా ప్రతి పౌరుడు పట్టణ సుందరీకరణ కోసం భాగస్వాములు కావాలని, స్వచ్ఛతను పాటించాలన్నారు. మరోవైపు municipal commissioner Vikram Simha Reddy, municipal manager Narender రెడ్డిలు, మున్సిపల్ అధికారులు, మెప్మా సిబ్బంది, మున్సిపల్ సిబ్బందితో కలిసి పట్టణంలో మార్పు అభివృద్ధి ర్యాలీ తీశారు. అనంతరం ఇందిరా చౌక్లో వంద రోజుల మార్పు అభివృద్ధిపై ప్రతిజ్ఞ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో market committee chairman Balareddy, municipal మాజీ chairperson Vijayalakshmi, municipal vice chairman Patlola Ratnamala, మాజీ డీపీసీ సభ్యులు నరసింహులు, మాజీ కౌన్సిలర్లు నీరజ, ప్రభాకర్, సోమశేఖర్, ప్రవీణ్ గౌడ్, బోయి రవి, జుబేర్లాలా, డీలు, ఏఈలు, మున్సిపల్ సిబ్బంది, కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
కొంచెం మనోహర్ రెడ్డి గారు ఇప్పుడు ర్యాలీని, ఈ వంద రోజుల కార్యక్రమం ర్యాలీని ప్రారంభిస్తున్నారు జెండా ఊపి. కాబట్టి అందరు చప్పట్లు కొట్టాలా?
పార్టిసిపేట్ అయిన తిరుపతి మాజీ కౌన్సిలర్లు కానివ్వండి, గౌరవ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు కానివ్వండి, సీనియర్ నాయకులు కానివ్వండి, మున్సిపల్ కమిషనర్ గారికి, ఏఎంసీ చైర్మన్ గారికి, మున్సిపల్ సిబ్బందికి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ, తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు వంద రోజుల ప్రణాళిక క్లీన్ అండ్ గ్రీన్ ఏదైతే చేపట్టిండో ఈ రోజు నుంచే మున్సిపల్ ప్రాంగణం నుంచి ప్రారంభం కావడం జరుగుతూ ఉన్నది. దీనికి అందరూ కూడా ప్రతి ఒక్కరు సహకరించి తాండూరు ప్రజలందరూ కూడా భాగస్వామ్యమై తాండూరులో క్లీన్ అండ్ గ్రీన్ చేసే ప్రతి పనికి మీరందరూ సహాయ సహకారాలు ఉండాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఒక మంచి కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ నాకేం జరగకుండా ఇదంతా మనదే అని చెప్పి ఒక మంచి దాంతో తాండూరు పట్టణాన్ని సుందరీకరణంగా చేసుకుందామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం సక్సెస్ఫుల్ గా కావాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Thank you.
ముందుగా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి గౌరవ కమిషనర్ గారు మరియు సిబ్బందికి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న వంద రోజుల ప్రణాళికలో మనము తెలంగాణ లోపలనే ఒక ఆదర్శంగా తాండూరును అభివృద్ధిలో ముందుంటారని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి గతంలో సూర్యాపేట్ భారతదేశానికి ఆదర్శంగా ఉండే, మరి ఆ మోడల్గా మరి సుప్రీంకోర్టు విధంగా ఓ రూలింగ్ ఇచ్చింది. మీరు అన్ని ప్రాంతాల్లో ఉన్న మున్సిపల్ వాళ్ళు మరి విజిట్ చేయాల్సిందిగా ఆదేశాలు కూడా ఇచ్చింది అక్కడ నుండే సూర్యాపేటను ఆదర్శంగా తీసుకొని. మరి అదేవిధంగా మనం కూడా ఈ వంద రోజుల కార్యక్రమంలో మన రాష్ట్ర ప్రభుత్వం మన మన తాండూరును ఆదర్శంగా తీసుకొని అన్ని ప్రాంతాలకు అది ఆదర్శంగా ఉండేటట్లు మీరు పూనుకుంటారని చెప్పేసి మరొకసారి ఈరోజు మీరు ఈ కార్యక్రమం తీసుకున్న ఒక మంచి కార్యక్రమం ఇది. మరి అందరూ దిగ్విజయం చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతుంటూ ముగిస్తున్నాను. Thank you.
Sir Vikrama Simha Reddy sir గారు సందేశాన్ని ఇవ్వాల్సిందే కోరుచున్నాం. అందరు అట్లే నిలబడాలా, ఎవరు కదలొద్దు దయచేసి.
ఈరోజు నుంచి ప్రారంభమైనటువంటి ఈ వంద రోజుల కార్యక్రమానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాల మేరకు గౌరవ సిడిఎంఏ గారు ఇచ్చిన సర్క్యులర్ ప్రకారం మనము అందరము ఈ గ్యాదరింగ్ ఏర్పాటు చేసి ప్రతిజ్ఞ చేయడం జరిగింది. ఈ వంద రోజుల కార్యక్రమంలో తీసుకున్నటువంటి ఒక యాభై రకాల సేవలన్నింటినీ కూడా సక్సెస్ఫుల్ గా ప్రజలకు అందించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క కార్యక్రమానికి ప్రతిరోజు మన ఎవరి బాధ్యతగా వాళ్ళు ఈ బాధ్యతగా స్వీకరించి ఏ సెక్షన్ సంబంధించిన ఆ సెక్షన్లో సక్సెస్ఫుల్గా ఈ వంద రోజులను సక్సెస్ఫుల్గా కార్యక్రమాలు కొనసాగించి ఒక లాంటి మార్పును తీసుకురావాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. కాబట్టి పట్టణ ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమానికి సహకరించాలి. ప్రతి ఒక్క గల్లీలో కానీ, ప్రతి ఒక్క రోడ్లలో కానీ, వాటర్ సప్లై కానీ, శానిటేషన్ కానీ, ఆఫీస్కు సంబంధించిన సర్వీసెస్ కానీ, మెప్మాకు సంబంధించిన యాక్టివిటీస్ కానీ, ప్రతి ఒక్క దాంట్లో ఈ యాభై రోజుల కార్యక్రమం ఉంది. కంపల్సరీ ఎవరు బాధ్యత వాళ్ళు కర్తవ్యంగా భావించి చేస్తే మనం ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేసిన వాళ్ళం అవుతాం. ఇది మన ఉద్యోగ ధర్మము మరియు మనం చేయాల్సిన బాధ్యత కూడా. కాబట్టి కంపల్సరీ మనం అందరం కూడా ఈ వంద రోజులను సక్సెస్ఫుల్గా చేయాలని చెప్పేసి కోరుకుంటున్నా. అలాగే పట్టణ ప్రజలందరూ కూడా ఈ దాంట్లో భాగస్వాములై అందరూ సహకరించగలరని కోరుకుంటున్నాం.
ఇప్పుడు మన ఎప్పుడు మనకు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.